ప్రతి ఒక్కరికి వందనాలు. ప్రార్థన చేసుకొని వాక్యంలోకి వెళ్దాం. పరిశుద్ధాత్మ తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ సేవకుల కూడికలో మేము వాక్యంలోకి వెళ్తుండగా నీకు ఆత్మీయమైన ఆహారము దయచేయండి. వింటున్నటువంటి నీ సేవకులకు గ్రహింపును, శ్రద్ధను, క్రమశిక్షణ దయచేయమని, నాలో మీరు మాట్లాడమని క్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి. నీ మొదటి వారం వచ్చినప్పుడు అపోస్తులైనటువంటి పౌలు గురించి మాట్లాడినా. పౌలు పూర్వం ఏ విధంగా ఉన్నాడు, తర్వాత ఆయన దేవుణ్ణి ఎరిగినప్పుడు నమ్మకమైన సాధనంగా ఏ విధంగా మారాడనేది మాట్లాడాను. అదేవిధంగా రెండో వారంలో తిమోతి గురించి మాట్లాడా. మరి తిమోతి అయితే ఈ లోక సంబంధమైన పోరాటం పోరాడలేదు, కానీ ఆత్మీయమైనటువంటి ఆ పోరాటము పోరాడి దేవుని అంది భక్తి విశ్వాసము కలిగి ఏ విధంగా తన సేవ చేశాడో చూసాము. మరి ఈరోజు పిలిపి గురించి మాట్లాడదాం. యోహాను సువార్త 7వ అధ్యాయము 17వ వచనము నేను చదువుతున్నా. అందుకు యేసు, నేను చేయబోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చెయ్య నిశ్చయించి కొనిన ఎడల దేవుని వల్ల కలిగినదో లేక తనంతట తాను బోధించున్నాడో లేడో తెలుసుకొనవలెను. మరి తండ్రి అయిన దేవుడు తన కుమారుని ఈ లోకానికి రక్షకుడుగా పంపించినప్పుడు ఆయన యొక్క లోకంలో సమస్తము చేయవలసిన చేసి 33 సంవత్సరాలు భారభరితమైన సేవ చేశాడు. మరి ఇక్కడ యోహాను గారు చెప్తున్నటువంటి వాక్యం ఏంటంటే, నేను చెప్పే వాక్యము నిజంగా దేవుడు చిత్తానుసారంగా పరిశుద్ధ గ్రంథంలో ఉందా లేదా, నా సొంతంగా చెప్తున్నానా లేదా అనేటువంటిది వింటున్నటువంటి సేవకురాలు సేవకులు గ్రహించాలి. మరి ఇక్కడ ఫిలిప్పీ గారు ఒకసారి చూసినటువంటి అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము. మరి ఫిలిప్పి ఒక ఆత్మను రక్షించి బాప్తిజం ఏ విధంగా ఇస్తున్నాడో మనం చూద్దాం. చాలా ముఖ్యమైన అటువంటి వాక్యము, బైబిల్ ఉన్న అందరూ తీయాలి. ప్రభుదూత ఫిలిప్పీని ఒక దగ్గరికి వెళ్ళమని చెప్తుండు. ఏమనంటే, ఒక నపుంసకుడు రథము మీద యెరూషలేములో ఆరాధన విని వస్తున్నాడు. ఎక్కడి నుంచి? యెరూషలేములో ఆరాధన విని వస్తున్నాడు. అతని దగ్గరికి వెళ్ళి నువ్వు అతనితో మాట్లాడు, నా యొక్క వాక్యం గురించి బోధించు అని చెప్పినప్పుడు ఆయన ఫిలిప్పి ఇక్కడ అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 28వ వచనము. అతడు తిరిగి వెళ్ళుచు తన రథం మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుతుండెను. అప్పుడు ఆత్మ ఫిలిప్పితో, నువ్వు రథము దగ్గరికి పోయి దానిని కలుసుకోమని చెప్పెను. ఫిలిప్పి దగ్గరకు పరిగెత్తుకుని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుతుండగా, నువ్వు చదివినది గ్రహించున్నావా అని అడగగా అతడు, ఎవడైనాను నాకు త్రోవ చూపుకుంటే ఎలాగ గ్రహింపనని చెప్పి రథం ఎక్కి తనతో కూర్చుండి ఫిలిప్పితో కొనసాగాను. అంటే ఇక్కడ సేవకులైనటువంటి వారు, అంటే ఎవరైనా దారి చూపిస్తే దానికి అర్థం ఏంటంటే, సేవకులైనటువంటి వారు ఈ వాక్యము విత్తకపోతే విశ్వాసులకు తెలియదు. ఆయన ఏం చదువుతుండంటే యెషయా గ్రంథం చదువుతుండు. యెషయా గ్రంథం 53వ అధ్యాయము ఏం చదువుతుండంటే, ఆయన గొర్రెవలే వదకు చేయబడి బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగ మౌనంగా ఉండునో అలాగే ఆయన నోరు తెరవకుండా ఉండెను. ఆయన దీనత్వమును బట్టి ఆయన న్యాయ విమర్శ దొరకక పోయెను. యెషయా గ్రంథం 53 అధ్యాయంలో దీని గురించే ఉంటుంది, ఒకసారి తీయండి. పాత నిబంధన గ్రంథము యెషయా గ్రంథము ఓకే 6వ వచనం. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పితిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవను తొలగిపోయెను, యెహోవా మనందరి దోషములు ఆయన మీద మోపెను. అంటే కల్వరి శిలువలో యేసుక్రీస్తు ఎటువంటి తగ్గింపు కలిగి మానవాళి రక్షణ కొరకు ఏ విధంగా తన యొక్క ప్రాణాన్ని త్యాగం చేసి అందరికీ పాప క్షమాపణ దయచేశాడో ఇక్కడ ఫిలిప్పి చెప్తున్నటువంటి వాక్యం ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు నసంపకుడికి దీని గురించే వివరిస్తున్నాడు. ఏమని? ఆ రథం మీద ఆయన తిరిగి వస్తున్నప్పుడు మీరు చదువుతున్నది అసలు ఇది పరిశుద్ధ గ్రంథంలోనే ఉందా లేదా ఫిలిప్పి అబద్ధం చెప్తున్నాడా లేదా అనేది ఆయన గ్రహించమని అడుగుతున్నాడు. అది యెషయా గ్రంథంలో ఉన్నది ఉన్నట్టుగా తీసి ఫిలిప్పి నసంపకుడికి వివరించినప్పుడు ఆయన ఏమని అడుగుతున్నాడంటే కిందికి వచ్చినట్లయితే, అప్పుడు నసంపకుడు ప్రవక్త ఎవని గురించి ఇలాగ చెప్పుచున్నాడు, తన గురించి వేరొకని గురించి దయచేసి నాకు తెలపమని ఫిలిప్పిని అడిగాను. అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనములను అనుసరించి అతని యేసుని గురించి సువార్త ప్రకటించెను. ఆమేన్, ఆమేన్. నసంపకుడు ఫిలిప్పి ద్వారా ఏం నేర్చుకుంటున్నాడంటే యేసుని గురించి సువార్త నేర్చుకుంటున్నాడు. యెషయా గ్రంథంలో అసలు ఈ వదకు తీయబడిన గొర్రె ఏంటి, మరణించినవేంటి, పాపములేంటి అనేది నసంపకుడికి ఆయన దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు కానీ పూర్తిగా ఆయన నమ్మలేదు. అలా దారిలో వారి ముందుకు వెళుతుండగా ఆయన అక్కడ రథం ఆగి, నాకు బాప్తిజం ఇయ్యుటకు నీకేమైనా ఆటంకం ఉందా, నీకేమైనా ఇబ్బంది ఉందా అంటే ఆయన విశ్వాసం ఎంత బలమైందో చూడండి. నసంపకుడు ఫిలిప్పిని అడుగుతుండు, ఈ దారిలో ఒక ఏరుంటుంది, ఈ నది దగ్గర ఆపి నాకు బాప్తిజం ఇవ్వమని అడిగినప్పుడు ఆయన ఫిలిప్పు నువ్వు పూర్ణ హృదయంతో విశ్వసించిన యెడల పొందవచ్చు అని అతడు యేసుక్రీస్తు దేవుని కుమారుని విశ్వసిస్తున్నాడని ఉత్తరం ఇచ్చెను. ఫిలిప్పు నసంపకుడు ఇద్దరు నీళ్ళలోకి దిగిరి, అంతటా ఫిలిప్పు అతనికి బాప్తిజం ఇచ్చెను. ఈ వాక్యము ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మరి సేవకులుగా మనం ఎంతమంది ఆత్మలు రక్షిస్తున్నాము? నెలకొకట, 6 నెలలకు ఒకట, 3 నెలలకు ఒకట, ఎంతమంది ఆత్మలుగా మనం బాప్తిజం ఇస్తున్నాము? అసలు మన సేవ పరిచర్య ఏమై ఉంది, మన సంఘం ఏమై విధంగా ఉంది, మనం ఇక్కడికి ఎందుకు వచ్చాము, ఏం నేర్చుకుంటున్నాం, మన ప్రార్థన జీవితం ఏ విధంగా ఉందని ఒకసారి ఫిలిప్పి ద్వారా మనం మాట్లాడినటువంటి మాటలు గ్రహించి మీరు ఇంటికి వెళ్ళి చదివినట్లయితే అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 1 నుంచి 40 వరకు కూడా చాలా క్లుప్తంగా ఉంటుంది. ఈ వాక్యం దేవుడు దీవించలాగున ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ తండ్రి, ఫిలిప్పి ద్వారా నపుంసకుడికి మీరు బాప్తిజం ఇచ్చి తండ్రి మరొక ఆత్మను రక్షించారు తండ్రి. అట్టి విధమైనటువంటి విశ్వాసము నమ్మకం మాకు దయచేయండి తండ్రి. ఆయన యెషయా గ్రంథంలో కొన్ని వచనములు చదివినప్పుడు ఇది ఇతను చెప్తుందా లేదా పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడి ఉన్నదా లేదని ప్రభా తాను గ్రహించి ఉన్నది ఉన్నట్లుగా చెప్పినప్పుడు ఆయన మారు మనసు పొంది అప్పటికప్పుడే బాప్తిజం తీసుకున్నాడు తండ్రి. అటు విశ్వాసం మాకు దయచేయండి. ఎంఎస్ రత్నం గారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. ఇంకానో ప్రభా వారి కుటుంబానికి రావాల్సినటువంటి అవసరాలు తీర్చండి, ఇబ్బందులు తీసివేయండి, ఆయురారోగ్యాలు దయచేయండి. ఇంకా అనేక మంది సేవకులు సేవకురాలు వచ్చేలా నీ సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి. Thank you all.